కుంభమేళను మొదలుపెట్టిన రాజు ఎవరు? నేను చెప్తాను చూడు.
Harshavardhan.
Very good, clap. చూడండి, ఇవి బిట్స్ ఉన్నాయి కదా, మీరు ఎప్పుడైతే మీరు వింటారో వాళ్ళు మనసు పెడతారో ఆటోమేటిక్గా వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు చాలామంది కాంపిటీషన్ ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. ఎందుకు రాయలేకపోతున్నారు అంటే టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, బీఈడి అయిపోయింది, కానీ ఉద్యోగం రాలేదంటే ముఖ్య కారణము మనం చదువుతున్నప్పుడు మన పుస్తకంలో ఉండే నాలెడ్జ్ అంతా కూడా మనం డెప్త్ పెట్టుకోలేక, జనరల్ నాలెడ్జ్ చదువుకోలేక, ప్రపంచ జ్ఞానం లేకపోవడం వల్ల మనము ఓన్లీ కేవలం డిగ్రీ చేస్తున్నాము, ఎగ్జామ్ రాస్తున్నాము, అంతే, మరి మర్చిపోతున్నాం. ఎవరైతే ఒకటో క్లాస్ నుంచి పీజీ వరకు రాసిన ప్రతి ఒక్క పుస్తకంలో ఉండే నాలెడ్జ్ని సంపాదించుకుంటారో, వాటిని డెప్త్ పెట్టుకుంటారో, ఆ పుస్తకాలతో పాటు జ్ఞానంతో పాటు కంటిన్యూ చేస్తారో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ బిట్స్ ఉంటాయి. ఇక్కడ క్వశ్చన్ అడుగుతాను, మీరు చెప్పాలా, ఓకేనా? తనకు తాను బెంగాల్ టైగర్ అని పిలుచుకున్న వ్యక్తి ఎవరు చెప్పురా?
Lords Wells.
Lord Wellesley.
Wells.
Very good, clap కొట్టండి. కూర్చో. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరు? ఎవరమ్మా చెప్పు పైకిలే నువ్వే. నెక్స్ట్
Sir
సాధారణ కూడా చేయొత్తాలు అంతే. ఎవరెవరు చెప్పు.
Clement Attlee.
ఇది Clement Attlee.
Clement
Very good, కూర్చో. చాలా. ఛత్రపతి అంటే ఏమిటి?
రక్షించడం.
రక్షించేవాడు. రక్షించేవాడు. వెరీ గుడ్, క్లాప్ కొట్టండి. హరప్ప నగరాన్ని ఏ సంవత్సరంలో కనుగొన్నారు? హరప్ప నగరాన్ని ఏ సంవత్సరం కనుగొన్నారు?
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి.
పంతొమ్మిది వందల.
ఇరవై ఒకటి.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. The light of Asia అని ఎవరిని పిలుస్తారు? ఎవరిని అంటారు? The light of Asia, the light of Asia అని ఎవరిని పిలుస్తారు?
గౌతమ బుద్ధ.
వెరీ గుడ్, కూర్చోండి. క్లాప్స్. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు గాంధీ ఏ సంవత్సరంలో రాష్ట్రపతి అయ్యాడు?
పంతొమ్మిది వందల ఇరవై ఒకటి.
ఇరవై నాలుగు. ఇదే చెప్పు.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు.
నాలుగు. కూర్చో, చెప్పకూడదండి. అజంతా మరియు ఎల్లోరా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? అజంతా మరియు ఎల్లోరా ఏ రాష్ట్రంలో ఉన్నాయి?
Maharashtra.
Very good, claps.
అజంతా మరియు ఎల్లోరా గుహలు ఎవరికి సంబంధించినవి? అజంతా మరి ఎల్లోరా ఎవరు సంబంధించినవి చెప్పురా?
బుద్ధుడు.
ఎవరు బుద్ధుడు?
గౌతమ బుద్ధుడు.
గౌతమ బుద్ధుడు.
బుద్ధుడు.
Okay, very good. Class. Gautam Buddha అసలు పేరు ఏమిటి? గౌతమ్ బుద్ధ అసలు పేరు ఏమిటి చెప్పురా?
Siddha.
Siddhartha. Very good. Mughal రాజధానిని ఆగ్రా నుండి ఢిల్లీకి మార్చిన చక్రవర్తి ఎవరు? చెప్పు.
Shahjahan.
Very good. Claps. జమీందారు వ్యవస్థను ఎవరు మొదలుపెట్టారు? జమీందారు వ్యవస్థను ఎవరు మొదలుపెట్టారు? చెప్పురా చెప్పురా.
Megasthenes.
చెప్తారు?
Vishwamitra.
తప్పు. ఎవరు చెప్తారు?
Lord Lord Cornwallis.
Lord Cornwallis. Very good. Claps. కూర్చో. జమీందారు వ్యవస్థను ఏ సంవత్సరం మొదలుపెట్టారు? జమీందారు వ్యవస్థను ఏ సంవత్సరం మొదలుపెట్టారు?
పదిహేడు వందల తొంభై మూడు.
వెరీ గుడ్. క్లాస్ కొట్టండిగా. ఛత్రపతి శివాజీ ఎప్పుడు జన్మించాడు? ఛత్రపతి శివాజీ ఎప్పుడు జన్మించాడు చెప్పమ్మా?
పదహారు వందల ముప్పై.
పదహారు వందల.
ముప్పై.
వెరీ గుడ్. క్లాస్ కొట్టండి. శివాజీ ఏ సంవత్సరంలో ఛత్రపతిగా పట్టాభిషేకం చేపట్టాడు?
పదహారు వందల ఐదు.
తప్పు. ఆయన చెప్తున్నాడు కీర్తన. ఏం చెప్తావా? చెప్పురా.
పదహారు వేల డెబ్బై నాలుగు.
పదహారు వందల అది పదహారు వందల.
పదహారు వందల డెబ్బై నాలుగు.
Very good. Class కొట్టినట్టుగా. నెక్స్ట్, గాయత్రి మంత్రంను సంస్కృతంలో రాసింది ఎవరు? గాయత్రి మంత్రాన్ని సంస్కృతంలోకి రాసింది ఎవరు?
విశ్వమంత్రి.
విశ్వమిత్ర. ఇది వెరీ గుడ్. క్లాస్ కొట్టండి. నెక్స్ట్, గాయత్రి మంత్రంను ఎక్కడ నుండి తీసుకున్నారు? గాయత్రి మంత్రాన్ని ఎక్కడ నుండి తీసుకున్నారు? దాన్ని దీనిపైన ఉంది, చెప్పురా.
హరప్ప.
కాదు,
Charaka.
కాదు,
Lord Cornwallis.
అది ఏంది అది? చెప్తారు
Sher Shah Suri.
చెప్తావా? చెప్పురా.
Charles వికృష్.
ఎవరు చెప్పలేదా? ఎవరు? Any boys?
Ajata.
నేను అడిగి క్వశ్చన్ ఏందిరా?
Sir Rigveda.
Very good. ఇది Rigveda.
Rigveda.
కూర్చో. క్లాప్స్. భారత వైద్య పితామహుడు అని ఎవరిని అంటారు? భారత వైద్య పితామహుడు అని ఎవరిని అంటారు? చెప్పురా.
Sher Shah Suri. Sher Shah Suri.
ఎవరు చెప్తారు? చెప్పమ్మా.
Megasthenes.
తప్పు. గాయత్రి మంత్రంను ఎక్కడి నుంచి తీసుకున్నారు?
Lord Wellesley.
కాదు, నేను అడిగింది భారత వైద్య భారత వైద్య పితామహుడు అని ఎవరిని అంటారు?
Charles will.
చదవ వస్తుంది అది. ఎవరు చెప్తారు?
Charaka.
Very good. ఇది చరక. వెరీ గుడ్. క్లాప్ కొట్టు. కూర్చో. సింహాసనం కోసం తండ్రి బింబిసారను చంపిన కొడుకు ఎవరు?
Sir
అవాడు చెప్తున్నా.
Ajatashatru.
Ajata. Very good. భారతదేశంలో రూపాయిని ప్రవేశపెట్టిన మొదటి పాలకుడు ఎవరు? రూపాయిని చెప్తానా చెప్పు.
Sher Shah Suri.
Very good, Sher Shah Suri. Claps. భారతదేశాన్ని సందర్శించిన మొదటి విదేశీ యాత్రికుడు ఎవరు? భారతదేశాన్ని సందర్శించిన ఎవరు చెప్తారు? మొదటి చెప్పు, గట్టి చెప్పు. ఎవరు? గట్టి చెప్పు.
Megasthenes.
Megasthenes. Very good. భారతదేశంలో మొదటి నగరం ఏది? ఓ చెప్తాను చూడు, చెప్పురా.
Harappa.
Harappa. Very good. Clap కొట్టండి. భగవద్గీతను ఇంగ్లీష్లోనికి అనువాదించిన మొదటి వ్యక్తి ఎవరు? భగవద్గీతను ఇంగ్లీష్లోనికి అనువాదించిన మొదటి వ్యక్తి ఎవరు? చెప్పురా.
Bhujiveta.
ఎవరు చెప్తారు? ఎవరు మాట్లాడు, మనసులో అనుకోవాలి, ఎందుకంటారా?
Vishwamitra.
ఎవరు చెప్తారు?
Lord Cornwallis.
అది ఏమని కూడా తెలియదు మీకు. ఎవరు చెప్తారు? ఎవరు చెప్తారు? రా రా చెప్పు.
Charles విక్లు విక్ Wills.
చార్లెస్ ఏడుంది అది?
Charles Will Will Wilkins.
Charles Wilkins. Charles Wilkins. Very good. కూర్చో. క్లాప్స్.
డచ్ దేశస్తులు భారతదేశానికి ఏ సంవత్సరంలో వచ్చారు? డచ్ దేశస్తులు ఎవరు మాట్లాడతారు? మిమ్మల్ని అడిగిన వాళ్ళు చెప్పండి, వాళ్ళు చెప్పండి, అవసరమా? చెప్పమ్మా, ఇప్పుడు చెప్తాను.
పదహారు వందల ఐదు.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి గట్టిగా. చెప్పు. మానవుడు ఉపయోగించిన మొదటి లోహం ఏది? చూడ చెప్తాను చూడ.
రావి. రాగి.
రాగి. Very good, clap. అలహాబాదులో కుంభమేళను మొదలుపెట్టిన రాజు ఎవరు? చెప్తాను చూడు.
Harshavardhan.
Very good, clap. చూడండి, ఇవి బిట్స్ ఉన్నాయి కదా, మీరు ఎప్పుడైతే మీరు వింటారో వాళ్ళు మనసు పెడతారో ఆటోమేటిక్గా వస్తాయి. అర్థమైందా? ఇప్పుడు చాలామంది కాంపిటీషన్ ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. ఎందుకు రాయలేకపోతున్నారు అంటే టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, పీజీ అయిపోయింది, బీఈడి అయిపోయింది, కానీ ఉద్యోగం రాలేదంటే ముఖ్య కారణము మనం చదువుతున్నప్పుడు మన పుస్తకంలో ఉండే నాలెడ్జ్ అంతా కూడా మనం డెప్త్ పెట్టుకోలేక, జనరల్ నాలెడ్జ్ చదువుకోలేక, ప్రపంచ జ్ఞానం లేకపోవడం వల్ల మనము ఓన్లీ కేవలం డిగ్రీ చేస్తున్నాము, ఎగ్జామ్ రాస్తున్నాము, అంతే, మరి మర్చిపోతున్నాం. ఎవరైతే ఒకటో క్లాస్ నుంచి పీజీ వరకు రాసిన ప్రతి ఒక్క పుస్తకంలో ఉండే నాలెడ్జ్ని సంపాదించుకుంటారో, వాటిని డెప్త్ పెట్టుకుంటారో, ఆ పుస్తకాలతో పాటు జ్ఞానంతో పాటు కంటిన్యూ చేస్తారో వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. అర్థమైందా?
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.